హాయ్ అండి, నమస్తే. Welcome back to Saachiతో కబుర్లు. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ కొత్త సంవత్సరంలో మన జీవితాల్లోకి మరిన్ని ఆనందాలు రావాలని కోరుకుంటూ ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మన ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా బ్రౌనీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా డార్క్ కాంపౌండ్ తీసుకోవాలండి. దాన్ని వన్ ఫిఫ్టీ గ్రామ్స్ మాత్రమే తీసుకోవాలి. డబల్ బాయిలింగ్ మెథడ్లో అలాగా మెల్ట్ చేసుకొని ఉంచుకోవాలండి. లంప్స్ ఏమీ లేకుండా పూర్తిగా మెల్ట్ అయ్యే వాటికి మెల్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇది పూర్తిగా చల్లారాలన్నమాట. ఇదే కాదు, మనము ఈ బ్రౌనీకి వాడేది ఏదైనా రూమ్ టెంపరేచర్లో మాత్రమే ఉండాలి, ఎగ్స్ కానీ ఏదైనా. తర్వాత వచ్చేసరికి హండ్రెడ్ గ్రామ్స్ మైదా తీసుకుంటున్నానండి. నేను చేసే క్వాంటిటీకి ట్వంటీ గ్రామ్స్ కోకో పౌడర్ పడుతుంది. మీరు చేసే క్వాంటిటీకి తగ్గట్టు దీనికంటే ఎక్కువగాను దీనికంటే తక్కువగాను. ఇది వచ్చేసరికి ఆప్షనల్ అండి. Baking powder half tablespoon వేసుకోవాలి. వన్ ఫిఫ్టీ గ్రామ్ షుగర్ తీసుకొని దీన్ని మిక్సీ పట్టుకొని పౌడర్ చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత టూ ఎగ్స్ తీసుకొని బ్రేక్ చేసుకొని బాగా బీట్ చేసుకొని పెట్టుకోవాలండి. వైట్గా వచ్చేసేయాలి మొత్తం. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా వస్తే చాలండి. దీనికేం బీటర్ అవసరం లేదు, విస్కర్తోనే ఇలా చేసేసుకోవచ్చు. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న షుగర్ పౌడర్ని కొంచెం కొంచెం వేసుకుంటూ టూ త్రీ టైమ్స్గా లంప్స్ ఏర్పడకుండా నీట్గా బీట్ చేసుకొని పెట్టుకోవాలి. బటర్ని కరిగించుకొని పెట్టుకున్నాం కదండి ముందుగా, దాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందాక డార్క్ కాంపౌండ్ మెల్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టుగా మిక్స్ చేసుకొని ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ జల్లించుకోవాలండి. అప్పుడే మనకి లంప్స్ ఏర్పడకుండా నీట్గా వస్తుంది.
ఇందాక మైదా, కోకో పౌడర్ అవి తీసుకున్నాం కదా, అవి ఇవి. ఇప్పుడు వచ్చేసరికి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే చేసుకోవాలండి. ఎంతసేపు అయినా ఓవర్ మిక్స్ చేయకూడదు. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే చేసుకుంటూ ఉండాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్. ఇప్పుడు మనం బ్రౌనీ చేసుకోవాలనుకున్న టిన్కి ఆయిల్ అప్లై చేసి బటర్ పేపర్ వేసుకొని పెట్టుకోవాలండి. మనం బ్రౌనీ చేయడానికి ఖచ్చితంగా బటర్ పేపర్ని యూజ్ చేయాలి. లేకపోతే మనం వేసిన బ్యాటర్ అంతా టిన్కి అంటుకుపోయి బయటికి రానే రాదండి. ఇప్పుడు రెండుసార్లు ట్యాప్ చేసుకోవాలి. అప్పుడు ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఏర్పడితే పోతాయి. ముందుగా ప్రీ హీట్ చేసి పెట్టుకున్న దాంట్లో మనం ఇది పెట్టుకొని చుట్టూ ఎక్కడ అంటుకోకుండా చూసుకోవాలండి. ఎక్కడైనా అంటుకుంటే బ్రౌనీ అంతా మాడిపోయే ఛాన్స్ ఉంది. చూడండి, అట్లాగా బ్యాటర్ అంటుకోకూడదు. నాకైతే ఫార్టీ మినిట్స్ పట్టిందండి ఈ బ్రౌనీ పూర్తిగా అవ్వటానికి. తర్వాత దీన్ని బయట పెట్టేసుకొని పూర్తిగా చల్లారాక మాత్రమే, చాలా చల్లగా అయిపోవాలండి. టూ అవర్స్ పడుతుంది, పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత చూసారా, బటర్ పేపర్ని పట్టుకొని తీసేసుకోవచ్చు, ఏమీ యూజ్ చేయని అవసరం లేదు. ఇప్పుడు కట్ చేసి మేమైతే థర్టీ ఫస్ట్ని ఇలా ఎంజాయ్ చేసామండి. చూసారా ఎంత బాగుందో, స్పాంజీగా కూడా వచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒక్కసారి చేసుకోవటం అలవాటైతే మనం బయట కొననే కొనము, అంత బాగుంటుందన్నమాట. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.